ప్రతి ఒక్కరూ అడిగే కామన్ క్వశ్చన్ అదేంటి? ఎందుకు నాకే ఇలా జరుగుతుంది? ఎందుకు మంచి వారికే చెడు జరుగుతూ ఉంటుంది? మంచి వారే ఎప్పుడు కష్టాలు పడుతూ ఉండాలా ఎందుకు అని అడుగుతూ ఉంటారు. కానీ మీకు సమాధానం దొరికిందా? దొరకలేదు కదా. ఇక్కడ మీకు ఆ సమాధానం తప్పక దొరకబోతుంది. గౌతమ్ బుద్ధుడు ఇచ్చిన ప్రీచింగ్స్లో మనకి ఎంతో చక్కని ఆన్సర్ అనేది ఉంది అన్నమాట. అదేంటంటే గౌతమ్ బుద్ధుడు చెప్పారు, జీవితం అనేది ఒక పుస్తకం లాంటిది. ఏదైనా ఒక స్టోరీ బుక్ అలా ఉంటుంది కదా, అలాంటి పుస్తకం లాంటిది అన్నమాట జీవితం. పుస్తకంలో ఎట్లాగైతే మనకి మంచి చాప్టర్స్ ఉంటాయి, చెడ్డ చాప్టర్స్ ఉంటాయి, అడ్వెంచరస్ చాప్టర్స్ ఉంటాయో, అలానే మన జీవితంలో కూడా మంచి జరుగుతూ ఉంటుంది, చెడు జరుగుతూ ఉంటుంది, ఇంకా అడ్వెంచర్స్ ఇవి కూడా, ఛాలెంజెస్ ఇవి కూడా వస్తూ ఉంటాయి. కానీ మనం ఏం చేస్తాము అంటే, మంచి జరిగినప్పుడు నాకే ఎందుకు మంచి జరిగింది అని ఎక్కువగా ప్రశ్నించం, కానీ చెడు జరిగినప్పుడు మాత్రం నాకే ఎందుకు అని బాధపడుతూ ఉంటాం. సో మంచి ఎలాగైతే జరిగినప్పుడు సంతోషిస్తూ వావ్ అని లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారో, అలాగే బాధ చాప్టర్స్ ఏవైనా మీ జీవితంలో వచ్చినప్పుడు దాని గురించి ఎక్కువగా బాధపడకుండా మీకు ఏవైతే మంచి జరిగాయో వాటిపైన ఫోకస్ ఎక్కువ పెట్టమని గౌతమ్ బుద్ధుడు చెప్పారనమాట. ప్రతి ఒక్కరి జీవితంలో మంచి జరిగి ఉంటుంది, చెడు జరిగి ఉంటుంది. అలా లేకోకుండా ఎవరి జీవితం ఉండదు. సో మీ జీవితంలో ఏ మంచి జరిగిందో నాకైతే తెలియదు, కానీ ఏ ఏ మంచి జరిగిందో, ఏది మీకు సంతోషాన్ని ఎక్కువ ఇస్తుందో వాటిపైన ఫోకస్ ఎక్కువ పెట్టండి. వాటి గురించే ఎప్పుడు ఆలోచించండి. కానీ మీకు జరిగిన బాధాకరమైన సంఘటనలు వాటి గురించి ఎక్కువగా ఆలోచించకండి. మీ ఫోకస్ అంతా ఎప్పటికీ మంచి దానిపైనే, మీకు సంతోషం కలిగించిన దానిపైనే పెట్టండి, పాజిటివ్ థింగ్స్ పైనే పెట్టండి అని గౌతమ్ బుద్ధుడు చెప్పారనమాట. ఎందుకలా అంటే ఈ జీవితం అనేది ఒక అన్ప్రెడిక్టబుల్ అన్నమాట. నెక్స్ట్ మూమెంట్ ఏం జరుగుతుంది అనేది ఎవరు చెప్పలేరు. నేను మీతో ఇలా వీడియో చేస్తూ చేస్తూ కూడా చనిపోవచ్చు. సో అలా నెక్స్ట్ మూమెంట్ ఏం జరుగుతుంది కూడా ఎవ్వరు చెప్పలేరు. చాలా వీడియోస్లో కూడా చూసుంటాం ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ చనిపోయిన వాళ్ళు. సో అంత అంటే ఇదిగా ఉన్న జీవితం గురించి మనం ఓవర్ థింకింగ్ అస్సలు చేయకూడదు అని గౌతమ్ బుద్ధుడు చెప్తాడనమాట. ఇంకా మనము పాజిటివ్ థింగ్స్ పైన మాత్రమే మన ఫోకస్ అనేది ఎప్పుడు పెట్టమని చెప్తారు. ఇప్పటికి కూడా మీకు ఇంకా అనిపిస్తుంది అదంతా సోది, సరే నాకు ఆన్సర్ కావాలి, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అంటే, మీకే కాదు ప్రతి ఒక్కరికి మంచి చెడు అడ్వెంచర్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. అది వాళ్ళ కర్మ పైన బేస్డ్ అనమాట. కర్మ ఎవరిని విడిచిపెట్టదు. ఏ కన్ను చూడదనా విచ్చల విడిని మిడిసిపాటు అని ఒక సాంగ్ ఉంది కదా, సో ఆ సాంగ్ చూడండి, మీకే అర్థమవుతుంది అన్నమాట. కర్మ ఎవ్వరిని విడిచిపెట్టదు. మీరు చేసుకున్న కర్మ ఆధారంగానే మీకు ఇప్పుడు రిజల్ట్ అనేది వస్తూ ఉంటుంది. అంటే మనం ఏం తెలుసుకోవాలి ఇక్కడ, మన కర్మ మనల్ని రూల్ చేస్తూ ఉంటుంది. కానీ మనం మన కర్మని పాజిటివ్గా చేసుకోవాలి అంటే మనకి ఇలాంటి బ్యాడ్ థింగ్స్ జరిగినప్పుడు ఎక్కువ బాధపడకుండా మనం సంతోషానికి ఎక్కువ వాల్యూ ఇవ్వాలి. అంటే మనకి ఏవైతే సంతోషాన్ని కలిగించాయో వాటిపైన ఫోకస్ ఎక్కువ పెట్టి మనల్ని మనం సంతోషంగా పెట్టుకుంటే మన కర్మ అనేది తగ్గిపోతూ వస్తుంది. సో నెక్స్ట్ టైం మీకు ఎప్పుడైనా బ్యాడ్ థింగ్స్ జరిగినప్పుడు, బాధాకరమైన సంఘటనలు జరిగినప్పుడు ఇంకా మీరు సంతోషించాలి. ఎందుకు అంటే నా కర్మ తగ్గిపోతూ ఉంది అని సంతోషించాలి. ఎప్పుడైతే కర్మ తగ్గిపోతుందో అప్పుడు మీరు మీ అల్టిమేట్ గోల్ని రీచ్ అవుతారనమాట. అదే దైవానికి దగ్గరగా రీచ్ అవుతారు. సో గుర్తుకు పెట్టుకోండి, నెక్స్ట్ టైం మీకు ఎప్పుడు బాధ కలిగినా, బాధాకరమైన సంఘటనలు వచ్చినా మీరు చేయవలసింది పాజిటివ్ థింగ్స్, మీకు సంతోషాన్ని ఇచ్చిన వాటిపైన మీ ఫోకస్ అంతా పెట్టండి. ఇంకా జీవితం అనేది చాలా చిన్నది, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు అన్న విషయాన్ని గుర్తుకు పెట్టుకోండి. ఇంకా మీ కర్మ కూడా తగ్గిపోతుంది అని హ్యాపీగా ఫీల్ అవ్వండి. మీ జీవితాన్ని సంతోషంతో నింపుకుంటే సక్సెస్ కూడా మీకు త్వరగా లభిస్తుంది. Thank you for watching. Please do subscribe. Bye everyone.